హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి ఎగ్జామ్స్ దగ్గరికి రానే వచ్చాయి. మరి వాటి ముందు ప్రక్రియ అయినటువంటి హాల్ టికెట్ల డౌన్లోడ్ అనేటువంటిది మరి రేపటి నుంచి కూడా జరుపుతుందని కూడా గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. దానికి సంబంధించినటువంటి సమాచారం ఈ విశాలాంధ్ర బ్యూరోలో ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. రేపటి నుండి డిఎస్సి హాల్ టికెట్లు. విశాలాంధ్ర బ్యూరో అమరావతి. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు భారీగా పోటీ నెలకొంది. దరఖాస్తుల ప్రక్రియ ముగియడంతో హాల్ టికెట్లను ఈ నెల ముప్పై నుంచి విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. ఏప్రిల్ ఇరవై నుంచి పదిహేనవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించగా పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చాయి. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది దరఖాస్తు చేశారు. ఆరేళ్ల నుంచి డిఎస్సి భర్తీ ప్రక్రియ లేకపోవడంతో అభ్యర్థులు వాటిపైనే ఆధారపడి పరీక్షకు సిద్ధమవుతున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి ప్రకటన చేసినప్పటికీ దాని నోటిఫికేషన్ ప్రక్రియ పూర్తయ్యేసరికి ఏడాది పూర్తయింది. పరీక్షలకు సమయం సరిపోదని, కనీసం తొంభై రోజులు ఉండాలని, తెలంగాణ రాష్ట్రం తరహా జనరల్ అభ్యర్థుల వయసు నలభై ఏడుకు పెంచాలంటూ కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ డిఎస్సి షెడ్యూల్లో ఎలాంటి మార్పు లేదని తేల్చి చెప్పింది. దీంతో ఇక డిఎస్సికి దరఖాస్తు చేసిన వారంతా పరీక్షకు సన్నద్ధం కావడం అనివార్యమైంది. జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు నెల రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయి. డిఎస్సిలో టీజీటీ, స్కూల్ అసిస్టెంట్స్, ఎస్జిటి పోస్టులకు ఉపాధ్యాయ అర్హతల పరీక్ష టెట్ వెయిటేజీ ఇరవై శాతం ఉంటుంది. మిగిలిన ప్రిన్సిపల్, పీజీటీలకు వంద మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. మరి ఇది ఫ్రెండ్స్, మరి జూన్ ఆరు నుంచి జరగనున్నటువంటి, అంటే మరో వారంలో జరగనున్నటువంటి యొక్క డిఎస్సి తదితర పోస్టులకు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే రేపటి నుంచి అనగా మే ముప్పైవ తేదీ నుంచి కూడా డౌన్లోడ్ అవుతాయి. మరి చూసుకొని మీ యొక్క సెంటర్ ఎక్కడ ఉందో కూడా ఒకసారి తెలుసుకొని సంసిద్ధులు కావాలని కూడా కోరుకుంటున్నాం friends. All the best. Advanced Congress, advanced consultation, advanced congratulation. Thank you friends.